మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
మీ పండు
మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
వేయి వేయి ఆ నుంచి వేయి
పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు.
వేయి వేయి చావులో వేయాలమ్మా, కింద కాదు. సైకిల్ గుర్తు కోటు వేయాలా?
సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతావే వరదరాజులన్నా.
ఏమయ్యా స్ట్రైట్గా పోయేది కాదు. పామా అట్లా చక్కగా నిలబెట్టుకోండి పా.
చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
పా పా సైకిల్ గుర్తు ముందుకు పోయి నిలబెట్టు పా. మా సైకిల్ గుర్తు కోటేయాలా? సైకిల్ గుర్తు కోటు
మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. దొంగల రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము. జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము. అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం, శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం.
సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి.
అర్ధరాత్రి రాపదైనా అన్నా అంటే కదిలి వస్తాడు, ఒక్క ఫోను కాలే దూరం.
పరమేశ్వరి మూడు ఉండేది.
చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరాజులన్నా.
మూడు వేలు కొట్టేద్దాంపా. అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. సైకిల్ గుర్తుకు
చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా.
సైకిల్ గుర్తు కొట్టేయమ్మా. నువ్వమ్మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. పామా పా.
మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
ఏం తల్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా తల్లి. నువ్వు కూడా అమ్మా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు. పా.
నీతి గల్ల నేతరా నిప్పుల కొలిమేనురా పెద్దాయన అంటే చైతన్య పిడికిలి.
ఉన్నారా ఇంట్లో? అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. ఎమ్మెల్యే ఎంపీ పెద్దోళ్ళు లేరు. ఏమ్మా సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే ఎంపీ.
అమ్మిన తన జనమును అన్నై కాస్తాడురా, పల్లెకు మన ఇల్లుకు చల్లని జాబిలి.
నువ్వు కూడా అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. పాప పోతా ఏమ్మా
మాటే తూట మనసే పువ్వుల తోట, చేసిన మంచే చూపుడు గెలుపు బాట.
అమ్మా బాయ్
ఆంధ్ర రాజకీయాల్లో ఎగిసిన ప్రజా కెరటము, పెద్దాయన అంటే అరే వీర ఖడ్గము.
అమ్మా సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి.
పసుపు జెండ ఎత్తినాడు వరదరాజులన్నా, పరశురాముడి రూపం వరదరాజులన్నా, చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా.
అమ్మా అమ్మా ఓ తల్లి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. నువ్వు బా ప్రకాష్, నువ్వు బయటికి పిలిచిపోతావు అమ్మా. సైకిల్ గుర్తు కోటేయండి తల్లి, సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. అమ్మా మీరు కూడా అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా. అమ్మా ఓ తల్లి సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా, సైకిల్ గుర్తు ఏమన్నా సైకిల్ గుర్తు కొట్టేయాలా?
పొద్దుటూరు రూరలు సిద్ధమాయ పోరుకు, రాజుకుంది రాజు పలం రణనినాదమై.
ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా ఇద్దరు అంత ఉండాలి నాయన.
కన్యక పరమేశ్వరి ఆశీస్సులు ఉన్నవి, అల్లా యేసయ్య దీవెనున్నది.
అమ్మా సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా ఎమ్మెల్యే ఎంపీ.
రాక్షస పాలననే అంతం చేయంగా, పెద్దాయన వచ్చ పేద జన సాయంగా.
అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి.
చంద్రన్న లోకేశుడి చైతన్యమున్నది, పెన్న నది లాంటి స్వచ్ఛ ప్రేమ పెద్దాయనది.
మీరు పక్కకు రన్నా.
మన తెలుగుదేశమేరో పేదోళ్ళ పెన్నిది, సైకిల్కే ఓటెయ్యి అదే మనకు మంచిది.
మీరు పక్కకు రండి అన్న. మీరు మీరు ఎదురు పక్కకు వస్తేనే కదా రెండు విజువల్ తీసుకోవచ్చు మేము.
చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా.
చేయి పట్టుకోండి, చేయి పట్టుకోండి.
మా పొద్దుటూరు పట్టు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులో.